ఒక అడవిలో అందమైన రకరకాల పక్షులు ఉండేవి. అవి చాలా సంతోషంగా పాటలు పాడుతూ ఉండేవి. కానీ ఒక పక్షి మాత్రం ఎగరడంలో వెనుక ఉండేది. మిత్రమా, నువ్వు ఎందుకు చాలా నెమ్మదిగా ఎగురుతున్నావు? ఎందుకు మాతో పాటు రాలేకపోతున్నావు? నీకేమైనా సమస్య ఉంటే మాతో చెప్పు, మేము నీకు సహాయం చేస్తాము. నీ గొంతు చాలా బాగుంటుంది.
నేను మీ అందరికంటే చాలా చిన్నగా ఉంటాను. నాకు అంతగా శక్తి ఉండదు. అందుకే మీలాగా నేను వేగంగా ఎగరలేను.
ఒకరోజు ఆ పక్షులన్నీ కలిసి వెనుకబడిన పక్షి గురించి ఇలా మాట్లాడుకుంటాయి. మన తోటి నేస్తం చాలా బాధపడుతుంది. మనము తన స్వరాన్ని పొగుడుతూ ప్రోత్సహిద్దాము. అలాగే మనము తనతో పాటు నెమ్మదిగా ఎగురుతూ మనతో కలుపుకుందాము అని ఆ పక్షులన్నీ లోపాలు ఎత్తి చూపుకోకుండా ఒకదానికొకటి ప్రోత్సహించుకు.